నమస్కారం, శరణమయ్యప్ప. ఈరోజు ప్రత్యేకంగా మీ ముందుకు రావడానికి కారణం ఈ Karungali Mala. ఈ Karungali Mala మన యొక్క చాలా వరకు ఇది నా యొక్క క్యాబిన్ అనమాట. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్తో నా క్యాబిన్ ఉంటుంది. ఇదే ప్రదేశంలో మనం షూట్ చేశాము. పూజలంతా మన దేవాలయంలో చేశాము. ఈ పూజ చేసిన వీడియోస్ని, ఇక్కడ ఉన్నటువంటి వీడియోస్ని మిక్స్ చేసుకొని మన యొక్క నంబర్ ఉంటుంది ప్రతి దాని మీద, దానంతా కట్ చేసేసి వేరే వేరే ఛానల్స్ వాళ్ళు, వేరే వేరే యొక్క కొంతమంది స్కామర్స్ ఉంటారు జరా, వాళ్ళందరూ కూడాను ఇలా ఫొటోస్ అంతా కూడా వేసుకొని వాళ్ళ పేర్లు, వాళ్ళ కంపెనీలు ఇవన్నీ కూడా వేసేసుకొని వాళ్ళని మనం పట్టుకున్నాం, ట్రేస్ చేస్తాం. చాలామంది మోసపోతున్నారు. గురుగారు మేము మీరు అనుకొని
చూడండి సార్, ప్యాకింగ్ చేసి అంతా ఇట్లా పెట్టిండారు.
ఆహా.
చూస్తారా?
దీనికి సర్టిఫికేషన్ అంతమ్మా, సర్టిఫికేషన్ అంతా ఎట్లా అమ్మా ఇది?
సర్టిఫికేట్ ఇక్కడ ఉంది చూడండి సర్టిఫికేట్.
ఇది ఎవరు చేశారమ్మా ఈ సర్టిఫికేషన్ ఇది?
చూడండి, వేలకు వేల కట్టలండి వీళ్ళు చేసినదంతా కూడాను ఎన్ని అంటే కొన్ని మిలియన్స్ వాళ్ళు ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను పెయిడ్ క్యాంపెయిన్ చేసి అందరి దగ్గర డబ్బులు దండుకొని చాలామంది ఒక టీమ్ ఆఫ్ పీపుల్ అన్నారు, ఒక 20-30 మంది ఆడవాళ్లతో వాళ్ళు తెలిసి తెలియని సామి ఏం కావాలి సామే, 6mm 8mm అని చెప్పడము ఒక రకమైనటువంటి ఆ స్లాండ్. గురుగారు ఎక్కడ ఉన్నారంటే ఆయన ఆశ్రమంలో ఉంటారంట. నేను ఆశ్రమంలో ఉన్నానా? నేను హైదరాబాద్లో హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో ఉన్నాను. నాకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను సన్యాసి కాదు కదా, స్వామీజీ ఆశ్రమంలో ఉన్నారని చెప్పడానికి. చూడండి, నా చుట్టూ వేసాను వాళ్ళతో మాట్లాడిన కాన్వర్సేషన్ ఫొటోస్ మీకు రన్నింగ్లో కనబడుతున్నాయి చూసారా. దయచేసి మిత్రులారా, Karungali Mala వెరీ పవర్ఫుల్. ఎంత స్కామ్ చేసుకొని ఎలా అమ్ముకోవాలి అనే దాన్ని తెలిసిన వాళ్ళు కూడా ఈ సైబర్ స్కామర్స్ అలవాటు పడ్డారు. మన ఆఫీస్లో తీసింది మనం మాత్రమే. మన నంబర్ 9000666149, 9000777149. ఈ రెండు నంబర్లో నుంచి మాత్రమే మనం ఏదైనా ఎంక్వైరీ వచ్చినా, కాల్ చేసినా, ఏది వచ్చినా ఇదే. వేరే ఏ నెంబర్ నుంచి వచ్చినా, ఏ సైట్, నాకైతే వెబ్సైటే లేదు, వెబ్సైట్ ఎలా వస్తుంది? తర్వాత నెంబర్స్ లింక్ క్లిక్ చేయగానే వెళ్తుంది అంటారు. ఎక్కడ కూడా నా యొక్క వాళ్ళు చూడండి, ఆ లింక్ క్లిక్ చేయని ఆ పేజీలో ఏముండదు, కానీ ఆ పేజ్ నుంచే వచ్చినట్టే ఉంటుంది. పెయిడ్ క్యాంపెయిన్కి పేజ్లో ఆ వీడియో ఉండదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. దయచేసి కొనేటప్పుడు గురువుగారితో వీడియోలో మాట్లాడతాను అని చెప్పండి, వాళ్ళు మీ నెంబర్ని బ్లాక్ చేసేస్తారు. వీడియోలో నాతో మాట్లాడి ప్రతి ఒక్కరు కొనాలనుకున్న వాళ్ళు, నా పేరు మీద వచ్చిన వీడియో ద్వారా కొనాలనుకున్న వాళ్ళు నాతో వీడియోలో మాట్లాడి కొనండి. మన దేవాలయంలో పూజ చేసిన దాన్ని వేరే వాళ్ళు దాన్ని చేసి తుమ్మ చెక్కతో ఇచ్చి కొని నష్టపోతున్నారండి. మీ యొక్క అమూల్యమైనటువంటి డబ్బుని ఆన్లైన్ స్కామ్లో మోసపోయి కొని వాళ్ళు నెగిటివ్ పంపిన తర్వాత నన్ను చెడుగా అనడము బాధ్యం కాదు. మీరు బాధపడకండి, నన్ను బాధ పెట్టకండి. మన సంస్థ హైదరాబాద్లో ఆథరైజ్డ్ ఆఫీస్ అండి. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో మన స్టోర్ ఉంది. మనం జిఎస్టీ కట్టి, ప్రభుత్వానికి జిఎస్టీ కట్టి, రెంట్ కట్టి, పబ్లిక్ ట్యాక్స్ కట్టి మరీ మనం ఇక్కడ ఉన్నాం. వాళ్ళు ఎవరు మన వీడియోని తీసుకుపోయి దొంగతనంగా వేసేసుకొని స్కామర్స్కి అందిస్తున్నాం. ఇక్కడ నాకు అర్థమైంది ఏమంటే, ఈజీగా తక్కువ రేట్లో ఆన్లైన్లో ఉంటే అట్రాక్ట్ అయ్యి డబ్బులు కట్టి మోసపోయి దాని తర్వాత నాతో మాట్లాడుతున్నారు, గురుగారు మీ వీడియో కదా అని. మీ వీడియో కదా అని డబ్బులు కట్టడానికి ముందు నాతో మాట్లాడి కట్టండి కదా, నేను ఉన్నాను కదా, ఇక్కడ అందుబాటులో ఉన్నాను కదా, నాతో మాట్లాడండి. ఇది కొంచెం లెంగ్త్ వీడియోగా ఉన్నా కూడా చూడండి, మిమ్మల్ని అవేర్నెస్ చేయడానికి కోసమే ఇది తీసుకొచ్చాం. ఇది చూసి కూడా మీరు ఆన్లైన్లో కొన్నారు అంటే అది మీ బాధ్యత. ఒకవేళ ఏ నెంబర్ నుంచి వచ్చినా ఒక రెండు ఛానల్స్లో ఉన్నాం, వాళ్ళు మనతో మాట్లాడిస్తారు, ఖచ్చితంగా వీడియోలో మాట్లాడిస్తారు. వీరి ఛానల్లో నుంచి ఆ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు వీరి ఛానల్లో కూడా వేయడం జరుగుతుంది. వీరును వీరి శ్రీమతి నేను పోయి కలిసి చక్కగా సైబర్ క్రైమ్లో వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాం. ఒకసారి మీరు మాట్లాడండి.
నమస్కారం అండి అందరికీ. సైబర్ క్రైమ్లో చాలా వరకు మోసాలు జరుగుతున్నాయి. జాగ్రత్తతో అన్ని మాలలన్నీ ఏమున్నా కానీ గురుగారిని ఫస్ట్ సంప్రదించిన తర్వాతనే మీరు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి.
CHANDRAMOULI VENKATESH SHARMA అనే ఒక పేరుతో వేరే ఏ ఒక్కళ్ళు అమ్మినా పాపం ఎన్నో రోజులు ఉండదు. జాగ్రత్త. అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయం దర్శనం చేసుకోండి. హైదరాబాద్లో మన ఆఫీస్కి రండి, వచ్చి నన్ను మీట్ అవ్వండి. వీళ్ళ మీద సైబర్ క్రైమ్ ఆఫీస్లో ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు నేను ఇందులో పెడతాను చూడండి, మీకు అది కూడా మీకు కనబడుతుంది ఎఫ్ఐఆర్ కాపీ కూడా. వీళ్ళ పేరు మీద మనము జూన్ 25వ తారీఖున ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. 28వ తారీఖున వీళ్ళందరూ ఇంకా అతి త్వరలో వీళ్ళందరి పేరు మీద వినాయక నిమజ్జనం అవ్వగానే చాలా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. స్కామర్స్కి అందరికీ చెప్తున్నా, జాగ్రత్త. అయిపోయింది, సైబర్ క్రైమ్లో మీ మీద రిపోర్ట్ అవ్వడం అయ్యింది. మొత్తం మీరు సంపాదించిన డబ్బులు, మీరు ఎవరెవరిని మోసం చేశారో అందరికీ వాళ్ళ డబ్బులంతా వాళ్ళకి వాపస్ అయ్యేటట్టుగా చేపిస్తాను. మిమ్మల్ని మొత్తం అందరినీ కటకటాల మీద వెక్కిస్తాను. ఖచ్చితంగా జాగ్రత్త పడండి. నన్ను ఆ వీడియోనే కాదు, ప్రపంచంలో ఇంకెవరి దగ్గర కూడా మీరు ఇలాంటి చెడు చేయకూడదు. అలాంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.